అప్పుడు ఈ రాజ్యాన్ని రాజు ఈ మానుకోట నగరానికి తీసుకొని వస్తున్నాడు. కానీ చిన్న పిల్లగాడు అటువంటి ఒక్క గంగ లోపల దొరకలేదా? అప్పుడు వేయిన సీతాల ఉంగరం చిన్న పిల్లగాని చిటికనే ఎలుకబడ్డది. ఆ ఉంగరం కళ్ళ చూసింది. 12 12 24 ఏళ్ళు గడిచినాయి. ఇక నా అన్నగానికి అటువంటి ఒక్క బాధ వచ్చేది లేదా అని సీతాల ఉంగరమైన గాని మది లోపల మాట చెప్పుతున్నది నా తల్లులారా. అయితే ఈ పిల్లగాడి శివశేఖర మహారాజు ఉంగరం పెట్టుకొని ఉన్నాడు. ఈ ఏడు చింతల పల్లె లోపల ఈ తెనుగురామక్క తెనుగురామన్న ఇద్దరైనా గాని అటువంటి ఒక్క పిల్లగాన్ని సాదుటానికి కష్టమైతుంది. రాజు దగ్గరికి పోయి ఏదన్నా ఉద్యోగం పెట్టించి అక్కడ ఆ పిల్లగానికి వచ్చిన జీతంతో మేము బతుకుతామని ఈ హరిశేఖర మహారాజును పట్టుకొని వస్తున్నారు. ఈయన పులివేంద్ర మహారాజు కచేరి కాడ కూర్చొని రాజ్యం వెళ్తే ఈ పిల్లగాడు రావంగానే సీతాల ఉంగరం చూసి ఎగిరిపోయి రాజు చేతికి పడుతున్నది. అప్పుడు గతక ఆదికచ్చింది, కొడుకుల ఆదికచ్చింది, ఆ భార్య ఆదికచ్చింది. అప్పుడే ఈ మానుకోట మగరానికి శేఖర్ సింగ్ మహారాజు ఆడవిల్లని తీసుకొని వచ్చింది. అయ్యో భగవంత, నా భార్యను తీసుకుపోయింది వీడే అని. అగో వీడు అటువంటి ఒక్క ఎంతమంది జీవితాలు నాశనం చేసిండో వీడు ఉండద్దు అని ఖడ్గం బట్టి శేఖర్ సింగ్ మహారాజును ప్రాణవదిత్తనన్న సమయం లోపల ఆ అటువంటి ఒక్క భార్య కళ్ళ చూసింది. వారి పాపాన వాడే పోతాడు, మనమైతే కలిసినము నాదా అన్నది. అప్పుడు ఈ పెద్ద కొడుకు ఎక్కడున్నాడా అని సీతాల ఉంగరాన్ని అడిగితే అక్కడ అటువంటి ఒక్క ఏనాడైనా కానీ కోయకొండ రాజ్యం లోపల ఉన్నాడు. అన్నోళ్ళ పిలగానికి వరక ఏనాడైనా గాని బట్టల్లో పంపిస్తే ఆ పిలగాన్ని తీసుకొని వస్తే అగో అందరు గానాడి దినం లోపల ఏకస్తులైందు నా తల్లా. భర్తకు భార్య కలిసిండు, భార్యకు భర్త కలిసింది, కొడుకులు కలిసిండు. నాదావిడి అయ్యబట్టి కొడుకులకు దూరమైన అప్పుడు ఆ పిలగలను అన్నారు, మన రాజ్యం తీసుకున్నది అటువంటి ఒక్క ఏనాడైనా గాని మైవెల్లి మహారాజుని వెళ్ళకూడదామన్నారు. కొడుక, ఇచ్చిన రాజ్యాన్ని మనం తీసుకునేది లేదు, ఈ రాజ్యాన్ని పరిపాలన చేద్దామా అని ఆ కొడుకులు నెంబడి పెట్టుకొని భార్య నెంబడి పెట్టుకొని సంబరంగా సంతోషంగా రాజ్యం ఏలుతున్నాడు. మరి కష్టం గల్ల కథ అగో అటువంటి ఒక్క ఏనాడు శశిరేఖ కథ ఇంతటితోని సంపూర్ణమైంది. ఆ కన్న తల్లి నిర్మలవ్వ పేరు చెప్పి మరి అటువంటి ఒక్క ఏనాడు అందరు కలిసి ఈ కథ చెప్పించినోళ్లకు, చెప్పినోళ్లకు, అయిపోయాక విన్నోళ్లకు, నడవంతరాన లేచిపోయినోళ్లకు, నిద్రచ్చి ఇక్కడ వండుకున్నోళ్లకు నిన్ను ముత్తైదుతనం కలిగి తొవ్వల వల్లయ్య తోడై ఉండాలను.